మత్స్యకారుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా కర్నూలు రూరల్ మండలం సుంకేసుల జలాశయంలోకి కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గూరు దస్తగిరితో కలిసి ఒక లక్ష అరవై ఆరు వేల చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ జిల్లాలోని మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నానన్నారు. సాంప్రదాయ మత్స్యకారులను ఎస్టీ జాబితాలో చేర్చే అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తానని ఆయన తెలిపారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కరిని గౌరవించాలని చెప్పేసి పెద్దపీట వేస్తామన్నారు. బెస్త కార్పొరేషన్ కూడా ఎస్పెషల్లీ మన రోజున మన జిల్లాకు ఈ ఆప్కాస్ చైర్మన్ రావాలని చెప్పేసి నవీన్ గారు కూడా మేము చాలా ఫైట్ చేశాం, ఇంటర్నల్ గా చేస్తూ ఉన్నాం కూడా. ఇప్పుడు కూడా ఏమైనా అవకాశం ఉంటే మేము తీసుకున్నామని చెప్పేసి మన జిల్లా ఎస్పెషల్లీ ఇందాక ఎందుకంటే నవీన్ అన్ని చెప్పారు. అంటే సముద్రం దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు వేరు సార్. మనం ఎగువ ప్రాంతంలో ఉన్నాం. మనం ఎంతసేపు అప్పుడు ఉన్నటువంటి పాండ్స్, ఈ చిన్న చిన్న రిజర్వాయర్స్ అని చెప్పని చెప్పడం జరిగింది. అయితే మన కర్నూలు పార్లమెంట్ లో ఎస్పెషల్లీ మనకు మొత్తం తీర ప్రాంతం అంతా తొంభై రెండు కిలోమీటర్లు ఉంది. తొంభై రెండు కిలోమీటర్ల తీర ప్రాంతం మనకు మొత్తం ఆల్మోస్ట్ ఆల్. కానీ అయినా కానీ మనకు సరైన వసతులు లేక, సరైన సామాగ్రి లేక, దీని గురించి అవగాహన లేక, వచ్చేటువంటి స్కీమ్స్ కూడా సరిగా ఇక్కడికి తీసుకొచ్చుకోలేక మనం వెనుకబడ్డాం కొంత. కానీ ఇప్పుడు మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఎందుకంటే గతంలో ఎట్టుండేదో నాకైతే తెలియదు. మనం సెంట్రల్లో గవర్నమెంట్ ఉన్నాం, రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నాం. ఇది ఒక శుభపరిణామం. అధికారులు కూడా చాలా ఉత్సాహవంతంగా ఉన్నారు. అధికారులు మాకు ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకొస్తూనే ఉన్నారు. కానీ నేను చెప్పేది ఏమంటే నవీన్కైనా బెస్త కార్పొరేషన్ డైరెక్టర్లకైనా మనం గవర్నమెంట్ ఉన్నాం కాబట్టి ఇందాక చెప్పారు స్కీమ్స్ అన్నీ మనకు ఇక్కడ అప్లికేబుల్ అవుతలేవు సార్, అక్కడ సముద్రం ఉన్నట్టు వాళ్ళకి ఎక్కువ ఇస్తారు, పెద్ద పెద్ద స్కీమ్స్ వెళ్ళిపోతున్నాయి మనకని చెప్పని. మీరు ఏదైనా సరే అజెండా తీసుకున్నాండి మా దగ్గరికి. ఇంకోటి సెంట్రల్లో కూడా ఎస్పెషల్లీ కేంద్రంలో కూడా మన గవర్నమెంట్ ఉన్నాం. అనిమల్ హస్బెండరీ మినిస్టర్ మనకు చాలా చాలా ముఖ్యం, చాలా ముఖ్యం. ఎస్పీ సింగ్ బఘేల్ గారు అని చెప్పేసి ఆగ్రా ఎంపీ అయినా ఆయన మనకు చాలా చాలా దగ్గర వాడు. ఏదైనా చెప్తే డైరెక్ట్ సెంట్రల్ మినిస్టర్ మా స్టేట్ కూడా ఫోన్ చేసుకుంటాం. మన జిల్లాకి ఏమైనా ఉంటే మనకి ఏం కావాలో ఆ లిస్టు, ఆ లిస్ట్ ఒకటి సార్ట్ అవుట్ చేయండి నాకు ఫస్ట్. మనకి ఏమి కావాలో కూడా ఖచ్చితంగా దాన్ని సపరేట్గా తీసుకుంటాం సార్. ఎందుకంటే మనం వెనుకబడిన జిల్లా, డ్రాట్ ఏరియా, ఇక్కడ పంటలు కూడా అరకొరనే కాబట్టి మనకు వచ్చేటువంటి మత్స్య సంపద కూడా చాలా విలువైంది కాబట్టి మనకి ఎందుకంటే ఈ ప్రాంతంలో సుంకేసుల అటు పైకి పోతే గాజులు తినా కానీ, పందికోన రిజర్వాయర్ కానీ, మీరు ఇందాక చిన్న తుమ్మలు అని చెప్పారు, చిన్న తుమ్మలు కూడా సక్సెస్ఫుల్ సార్. వాటర్ వస్తున్నాయి అంటే ఎల్ఎల్సీ అంటే ఎల్ఎల్సీ వాటర్ నమ్ముతున్నాం అంటే సంతోషం సార్. అది ఆ ప్రాంతం కూడా చాలా ఇంపార్టెంట్ చిన్న తుమ్మల దగ్గర. కావున మనకు అన్ని రకాలుగా ఈ సోర్సెస్ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే పనిచేసేటువంటి మేము ఎంపీలుగా ఎమ్మెల్యేగా ఇద్దరే ఉన్నాం ఇక్కడ.
ప్రజలకు ఏదో మీరు వస్తే మేము పలకకుండా ఉండేటువంటి వ్యక్తులం కానే కాదు. ఏ రోజైనా రండి, నవీన్ కూడా నీ సభాముఖంగా చెప్తున్నా, సాధ్యమైన తొందరలో మీరంతా కార్పొరేషన్ డైరెక్టర్లు అందరూ కలిసి కూర్చొని ఒకసారి మీరు రండి. మిమ్మల్ని కానీ నేను డైరెక్ట్గా సెంట్రల్ మినిస్టర్ దగ్గర పోయి కూర్చోబెడతా. ఆయన మీ ఎదురుగానే స్టేట్ కూడా నేను ఫోన్ చేస్తా. అక్కడి నుంచి అలొకేషన్ మనకి అక్కడ సముద్ర ప్రాంతంలో ఎక్కువ చేస్తాను, మనకు రావట్లేదు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మనకి ఏం చేయాలి. కాబట్టి దయచేసి ప్రతి బెస్తా అభ్యర్థి, ప్రతి బెస్తా కార్పొరేషన్ డైరెక్టర్లు ప్రతి ఒక్కరూ ఈ మత్స్యశాఖను బలోపేతం చేస్తూ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.